భూమికి సంబంధించిన పాసు పుస్తకాలపై జగన్ photo ఎలా వేసుకుంటాడు, రాజముద్ర కదా ఉండాల్సింది అని chandrababu గారు గత ఎన్నికలలో ఎలా ప్రచారం చేశాడు అంటే దాన్ని ఒక బ్రహ్మాస్త్రంలాగా వాడుకుని ప్రజల్లో విపరీతంగా ప్రచారం చేశాడు. జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ప్రచారం చేశాడు. ఈరోజు meebhoomi వెబ్సైట్ ఓపెన్ చేస్తే ముందుగా మనం 1B కానీ అడంగలు కానీ కొడితే chandrababu గారి photo ప్రత్యక్షమవుతుంది. దాని కిందనే అనగాని సత్యప్రసాద్ గారి photo ప్రత్యక్షమవుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిపై విపరీతంగా దుష్ప్రచారం చేసిన chandrababu గారు ఈరోజు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? మీ photo మరి మా మంత్రి గారి photo ఎందుకు revenue రికార్డులలో ఉంటుంది అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. రాజముద్ర ఉండాల్సిన చోట మీ photo ఎందుకుంది ఇప్పుడు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇదిగో ప్రత్యక్ష సాక్ష్యం కూడా చూడండి. ప్రజలందరికీ కూడా మీరు సమాధానం చెప్పి తీరాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కునేస్తాడు, ఆయన బొమ్మ ఎందుకు ఉంటుంది అన్న మీరు ఈరోజు మీ బొమ్మని ఎందుకు revenue రికార్డులో పెట్టారు? అడంగల్లు 1B open చేస్తే మీ బొమ్మ ఎందుకుంటా ఉంది? మీరు ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పి తీరాలి. ఎందుకంటే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డిపై దుష్ప్రచారం చేసి ఈరోజు మీ ఫోటోలు మాత్రం ముద్రించుకుంటున్నారు అంటే మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే ఇంకోటి ఇంకోటినా? మీరు చేసే పనికి మీరు చెప్పే మాటలకు ఎక్కడైనా పొంతన ఉంటుందా? మీరు జగన్మోహన్ రెడ్డిపై అంత దుష్ప్రచారం చేసిన మీరు ఈరోజు మీ ఫోటోలు, మీ మంత్రుల ఫోటోలు ఎలా వేసుకుంటారు అని మిమ్మల్ని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఒక మాట ప్రకారం ఎత్తుకుంటే అసలు ప్రభుత్వ ఆఫీసుల్లో రాజముద్ర ఎలా revenue పుస్తకాల్లో ఉంటుందో, ఏ స్వతంత్ర సమరయోధుల ఫోటోలు ఉండాలి కానీ మీ ఫోటోలు కూడా అసలు ప్రభుత్వ ఆఫీసుల్లో ఉండకూడదు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలిసేటట్లు డిమాండ్ చేస్తున్నాను, ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వ ఆఫీసుల్లో మీ ఫోటోలు పెట్టాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాను.